మార్నింగ్. ముఖ్యంగా ఎలక్షన్స్, కేంద్ర ఎంపీ ఎలక్షన్లు అన్నీ కంప్లీట్ అయిపోయింది. బీజేపీ ప్రభుత్వం కొలువుదీరింది. అదేవిధంగా బడ్జెటు తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, కార్పొరేట్ ఫలితాలు ఇవన్నీ కూడా గమనిస్తే పరిమితమైనటువంటి లాభాలు కంపెనీలకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ కలగూర గంపగా ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ యొక్క అంచనాల ప్రకారం రకరకాల అంచనాలు ఉన్నాయి. ఇక మనకు పరపతి సంబంధించినట్టు ఇన్ఫ్లేషన్ ఏ విధంగా ఉండబోతుంది, యంత్ర పరికరాలు రేట్లు ఏ విధంగా పెరగబోతుంది అనేటి అంశాన్ని మనం గమనిస్తే కొద్దిగా ఒడిదుడుకులు ఉండే అవకాశాలే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. IT ధరల షేర్లు కొంచెం పెరిగే అవకాశాలు స్వల్పంగా మనకు కనిపిస్తున్నాయి. ఇక లోహ తయారీ కంపెనీ షేర్లు ఈ వారం బాగా రాణించే అవకాశాలు ఉన్నాయి. దీనికంతా కూడా ఇంటర్నేషనల్ సాంకేతికంగా ఈ రంగం బాగుంటుందని ధరలపై బుల్లిష్గానే మనం అంచనా వేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మనం గమనిస్తే జేఎస్డబ్ల్యూ స్టీల్, సెయిల్, వేదాంత షేర్లపై మదుపర్లు కన్నేసి ఉంచే అవకాశం తీసుకుంటే మంచిదని చెప్తున్నాం ఈ మూడు కూడా. ఇక ఎఫ్ఎంజీ రంగాన్ని మనం గమనించుకుంటే ఈ ఫలితాలు వచ్చిన తర్వాత సానుకూలంగా గ్రామీణ గిరాకీకి అంచనాలు, ముడి చమురు ధరల క్షీణత ఈ రంగానికి కలిసి వచ్చే అవకాశం ఉంది. సిమెంట్ రంగాన్ని మనం గమనించుకుంటే ఈ వారంలో అల్ట్రాటెక్ సిమెంట్, జేకే సిమెంట్ ఈ రెండు కూడా మనం పరిశీలించి మనం బై చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా చమురు రంగాన్ని గమనిస్తే బీపీసీఎల్, హెచ్పిసిఎల్, ఐసిసిఎల్, ఐఓసిఎల్ వంటి ప్రభుత్వ రంగ చమురు మార్కెట్ కంపెనీలు బాగా పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే స్టేబుల్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి. ఇక ముఖ్యంగా ఫార్మా కంపెనీలను డాక్టర్ రెడ్డిస్కు శ్రీకాకుళం తయారీ ప్లాంట్పై యుఎఫ్ ఫెడ్ 4 అభ్యంతరాలను తెలిపింది కాబట్టి ఆ కంపెనీ ఈరోజు బలహీనపడి తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఇక టెలికాం కంపెనీ షేర్లు ఏ విధంగా ఉండబోతుంది అంటే కొంచెంగా ఛార్జీలు పెంచే అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది కూడా ఒడిదుడుకుల్లో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక బ్యాంకు రంగాన్ని వస్తే పూర్తిగా పెరిగే అవకాశాలే మనకు కనిపిస్తున్నాయి. ఇండెక్స్ బాగా పెరిగింది. అదేవిధంగా ఈ వారంలో మనం దృష్టి పెట్టవలసింది ఎస్బీఐ, అదేవిధంగా BOB, city union bank, Axis బ్యాంకుపై ఇవన్నీ కూడా విశ్లేషణ బాగా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఇక ఇది సానుకూల అంశాలు.
ముఖ్యంగా సెన్సెక్స్ ఏ లెవెల్లో ఉంటుంది, నిఫ్టీ ఏ లెవెల్లో ఉంటుంది అనేది మనం ఇప్పుడు గమనిస్తే సెన్సెక్స్ 74,400 నుంచి 74,900 పాయింట్ల ఎగువ కొనసాగినంత వరకు మనకు ప్రాబ్లం లేదు. తక్షణ మధ్య స్థాయిలో 75,678, అదేవిధంగా 74,941. ఇంకా సెన్సెక్స్ ఈ విధంగా కొనసాగే అవకాశాలు మనకు కనిపిస్తుంది. ఇంకా నిఫ్టీ కూడా అదే అంచనాలతోటే ఏదైతే గత శుక్రవారం క్లోజ్ అయిందో అదే లో ఓపెన్ అయ్యే అవకాశాలే మనకు కనిపిస్తుంది. ఇన్స్టెంట్ ఫ్లోర్ మిక్స్లపై 18% GST, అదేవిధంగా ఎన్నికల ఫలితాలతో 14,000 కోట్లు చైనాకంటూ ఒక వార్త. ఇది ఓవరాల్గా చూస్తే ఈ వారం అంతా బుల్లిష్ ధోరణే కనిపించేదానికి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా ఈ వారంలో కొన్ని ప్రముఖమైనటువంటి విషయాలను గమనిస్తే ప్రముఖ పత్రిక ఈనాడు స్థాపకుడు, వ్యవస్థాపకుడు, అదేవిధంగా ఆయన చనిపోవడం జరిగింది అనారోగ్యంతో. అదేవిధంగా నిన్న అంత్యక్రియలు కూడా జరిగినాయి. ఈ అసాధారణ ధార్మికత, నాయకత్వ లక్షణాలతో వివిధ వ్యాపారాల్లో ఆయన రాణించాడు. ఆయన సినీ రంగం రకరకాలైనటువంటి రంగాల్లో రాణించి దేశానికే ఆదర్శప్రాయుడిగా నిలవడం జరిగింది. అందుకోసం ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఔత్సాహిక పారిశ్రామికల స్ఫూర్తి, తెలుగు భాషాభివృద్ధికి అన్ని రంగాల్లో మంచి పర్ఫార్మెన్స్ చూపించినటువంటి రామోజీరావు, తెలంగాణ అండ్ రామోజీ ఇద్దరికి కూడా ముఖ్యంగా ఆదర్శప్రాయుడిగా భావిస్తున్నాం. నమస్తే, thank you.